ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నారనమాట. ఇప్పటికే పెన్షన్లు అనేది ప్రభుత్వం పంపిణీ అయితే చేయడం జరిగింది. అయితే మరి ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే దసరా అయితే ఉంది. అయితే ఈ తరుణంలోనే కొత్త పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందించే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం నుంచి ముఖ్యంగా కొన్ని కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ప్రతి నెల కూడా ఇక క్రమం తప్పకుండా ఆసరా పెన్షన్లు అనేది అందిస్తూ ఉన్నారన్నమాట. అందులో ప్రధానంగా వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు, ఎయిడ్స్ రోగులు, బీడీ కార్మికులు, టేకేదారులు, డయాలసిస్ పేషెంట్లకైతే పెన్షన్ అనేది ప్రభుత్వం అందిస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు అయితే అవుతుంది. ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో కొన్నిటిని ప్రజలందరికీ మేలు చేసేందుకు గాను ప్రభుత్వం రైతులకు రైతు రుణమాఫీ, రైతు భరోసా ప్రభుత్వం అందించడం జరిగింది, వారికి జమ చేశారు. ఇక మహిళలకు సంబంధించి ప్రాధాన్యంగా ఇందులో మహిళలకు 2500 రూపాయల పథకం అయితే అమలు చేయాల్సి అయితే ఉంది. ఇక ఇందులో 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు, జీరో కరెంటు ఇలాంటి పథకాలు అయితే ప్రభుత్వం అందిస్తున్నారు. ఇందులోనే ఆసరా చేయూత పెన్షన్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. చాలామంది ప్రతి నెల కూడా కొత్త పెన్షన్లు ఇస్తారని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ప్రధానంగా ప్రభుత్వం చెప్తుంది, ఆర్థిక బడ్జెట్ లోటు కారణంగా ప్రభుత్వం ఇక కొన్ని పథకాలను ఇస్తూ కొన్ని పథకాలకు పెండింగ్లో పెట్టిందని, సో తప్పనిసరిగా ఇచ్చిన హామీ మాట నిలబెట్టుకుంటామని, ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని, ప్రభుత్వం ప్రతి నెల కూడా దాదాపు 900 నుంచి దాదాపు 1000 కోట్ల వరకు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే అందిస్తున్నామని, ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో ప్రభుత్వం కొన్ని సర్వేలు అయితే కండక్ట్ చేస్తున్నారు. అది ప్రధానంగా వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులకు మొత్తం 11 రకాల పెన్షన్ పొందుతున్నవారు. అందులో చాలామంది అనర్హులుగా ఉన్నట్లు ప్రభుత్వం దృష్టికి అయితే రావడంతో సెర్ఫ్ అధికారులకు కూడా ఫిర్యాదులు అందడంతో ప్రభుత్వం ఇలాంటి విధానంలో అనర్హులకు ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వకూడదని, కొత్త పెన్షన్లు పెంపు చేసినప్పుడు మరింత భారం పడుతుందని, సో ప్రభుత్వం ఇందుకు సంబంధించి కొత్త విధానంతో ప్రధానంగా యాప్ అనేది తీసుకువచ్చి ఇక ఫేస్ అథెంటికేషన్ ద్వారా ప్రభుత్వం ప్రతి నెల అందిస్తున్నారు. ఈ నెల పెన్షన్లు అనేది ఆగస్టు 28 తారీఖు నుంచి మనకు సెప్టెంబరు 10 తారీఖు వరకు అయితే పెన్షన్లు తీసుకోవచ్చు అని, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారన్నమాట. ఒకవేళ మీరు పెన్షన్ తీసుకుంటే ఎంత పెన్షన్ తీసుకున్నారని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు పైన ప్రభుత్వం పైన మరింత ఒత్తిడి తీసుకొచ్చేందుకు గాను చిన్న అప్డేట్ ఏంటంటే, ఇచ్చిన హామీను ఇక ప్రకారం పింఛన్లు పెంచకుండా కాంగ్రెస్ ప్రభుత్వం 21 నెలలుగా ప్రజలను మోసం చేస్తుందని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ప్రభుత్వాన్ని మండిపడ్డారు. మానుకోడూరు గంగాధర మండలం చౌరస్తాలో శుక్రవారం దివ్యాంగులకు సంబంధించి అదేవిధంగా వృద్ధులకు వితంతులతో సమావేశం కావడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో నెల రోజుల్లో పెన్షన్ పెంచుతామని కూడా హామీ ఇచ్చి ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. ఇక ప్రతిపక్ష నేత కేసీఆర్ ప్రశ్నించాల్సి ఉండగా ప్రజల్లోకి రాకుండా గడిలోకి పరిమితమయ్యారని చెప్పేసి, ఉన్నత కుటుంబంలో పుట్టిన రేవంత్ రెడ్డి కేసీఆర్ పేదల బాధలు తెలియవని, తాను ఇక కడు పేదరికం నుంచి వచ్చాను కాబట్టి పేదల బాధలను తెలుసుకున్నానని, ప్రభుత్వం పింఛన్లు పెంచాలని 8న కలెక్టర్లు అదేవిధంగా 12న తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నాలు చేస్తామని కూడా, 20వ తేదీన విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి అదేవిధంగా బంద్ చేయడం జరుగుతుందని, 21 నుంచి 26 వరకు గ్రామ పంచాయతీల ఎదుట దీక్ష చేపడుతున్నట్టు. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరింత ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి పెన్షన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటీవల కాలంలో ప్రభుత్వం పెంచుతామని చెప్పడం అయితే జరిగింది. ఇందుకు సంబంధించి త్వరలోనే రాష్ట్రంలో ఎలక్షన్లు అయితే నిర్వహించబోతున్నారు. అయితే ప్రభుత్వం పైన ఇప్పటికే కదలిక వచ్చినట్లు దీన్ని బట్టి మనకు అస్పష్టతంగా కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా ఇది డయాలసిస్ పేషెంట్లకు, అదేవిధంగా కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఇద్దరు రెండు కేటగిరీలకు స్పెషల్గా పెన్షన్లు అనేది మంజూరు చేయడం, ప్రతి నెల కూడా కొత్త విధానం కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక ప్రభుత్వం చేయాల్సింది ఒక కొత్త పెన్షన్లు మాత్రమే అయితే అందించాలి. ఇక అదేవిధంగా పెన్షన్ ఇప్పుడు ప్రస్తుతం ఇచ్చినటువంటి 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు పెంచి ఇవ్వాలని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటీవల కాలంలో లోటు బడ్జెట్ కారణంగా కొన్ని పథకాలు ఇక ఇవ్వలేదని ఆలస్యం అవుతుందని, అయితే ఇందుకు సంబంధించి మనకు సెప్టెంబర్లోనే రిజర్వ్ బ్యాంకు ఏదైతే వేలంలో భాగంగా 6,000 కోట్ల రూపాయలు కావాలని బిడ్డింగ్ వేయడం, ఇక ఆర్థిక శాఖకు చేరిన వెంటనే మిగిలిపోయిన పథకాలు, అదేవిధంగా రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలకు ఈ నిధులు సర్దుబాటు చేసే విధంగా ప్రభుత్వం అధికారులకు కీలక ఆదేశాలు వచ్చినట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద ఎలాంటి పథకాలు ఎప్పుడు అనౌన్స్మెంట్ చేయాలనేది మరోసారి అస్పష్టత ఉండడంతో క్యాబినెట్లో చర్చించిన తర్వాత ఇందులో ప్రధానంగా ఆసరా పెన్షన్లు ప్రతి నెల కూడా పొందుతూ ఉన్నారు. అందులో మొదట అనర్హులను గుర్తించి వారిని పెన్షన్లు అనేది గతంలో నోటీసులు ఇచ్చిన మాదిరిగానే ప్రభుత్వం వారికి తొలగించిన తర్వాత ఈ పెన్షన్ల పెంపు అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది 2016 రూపాయలు 4016 రూపాయలు ఇచ్చినా పర్లేదు, కానీ చాలామంది ఆధార్ కార్డులో వయసు పెరిగింది, దాంతోపాటు అప్లికేషన్ ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. సో వారంతా కూడా ఇప్పుడు ఇచ్చేటువంటి 2016 రూపాయలు 4016 రూపాయలు ఇచ్చినా సరిపోతుందని అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం ధనిక రాష్ట్రం అని, అయితే తెలంగాణలో ఆసరా పెన్షన్ పెంపు సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు రైతులకు ముఖ్యంగా వ్యవసాయ కూలీలకు 15,000 రూపాయలు ఇస్తామని దాన్ని కుదించి 12,000, అదేవిధంగా మిగిలిపోయిన పథకాలు మహాలక్ష్మికి 2500 రూపాయల పథకం, ఇలాంటి పథకాలు అయితే ఉన్నాయి. సో అవన్నీ కోవలో నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఈ సెప్టెంబర్లోనే త్వరలో పెన్షన్ల పెంపు అనేది నిర్ణయం తీసుకోబోతున్నట్లు, అందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పెంపుకు సంబంధించి కావచ్చు, అసలు వాస్తవానికి పెన్షన్ల నిర్ధారణకు సంబంధించి మన దగ్గర రేషన్ కార్డు, అదేవిధంగా గుర్తింపు కార్డు, పెన్షన్ తీసుకున్నటువంటి కార్డు అయితే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా కొంతమందికి పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే జమ అవుతున్నాయి, కొంతమందికి మాత్రం బ్యాంక్ అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుంది. ఈ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా కొంతమందికి అయితే పెన్షన్లో మార్పుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు, ఇందులో 2 నెలల పెన్షన్లు కూడా తమకు రాలేదని, తమకు ఐరిస్ అంటే ఏదైతే కళ్ళ ద్వారా అయితే పెన్షన్లు ఫోటో తీసి ఇవ్వడం జరుగుతుందని, కళ్ళు కూడా పడలేదని చెప్పేసి చాలామంది అంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించి పాత విధానమే బాగుందని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. సో మొత్తం మీద 3 విధానంలో ఒకటి ఐరిస్ ద్వారా, మరొకటి వేలిముద్రల ద్వారా నేరుగా ఇంటికి వచ్చి పంచాయత్ సెక్రటరీ అదేవిధంగా పోస్ట్ మ్యాన్ అయితే మనకి డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది చాలామంది మరి ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా త్వరలోనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాలు అయితే కల్పించబోతున్నారట. తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు, ఆ రేషన్ కార్డు కావాల్సినటువంటి డాక్యుమెంట్లు కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.